ఇరవై రెండేళ్ల కోసం ప్రణాళిక, ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా three trillion dollars economy target. మా లక్ష్యం స్పష్టం, మా ప్రణాళిక సుస్పష్టం. మాతో కలిసి వచ్చేవారు కదిలి రండి రండి, Telangana ను ప్రపంచంలోని అగ్రభాగాన నిలుపుదాం రండి అంటోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ రేపు Hyderabad లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఉండబోతోంది. భారత్ ఫ్యూచర్ సిటీలో ఈ మెగా ఈవెంట్ జరగబోతోంది. సరిగా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఈ ఈవెంట్ ని ప్రారంభించనున్నారు గవర్నర్. ఇది వచ్చే ఇరవై రెండేళ్లలో Telangana ఎలా ఉండాలో చర్చించే వేదిక అంటోంది రాష్ట్ర ప్రభుత్వం. ఫ్యూచర్ ప్లాన్ ను ప్రపంచానికి చాలా క్లియర్ గా చెప్పడమే లక్ష్యం అంటోంది. ఎకనామిక్ పవర్ హౌస్ గా రాష్ట్రాన్ని మార్చడమే టార్గెట్ అంటోంది. అభివృద్ధికి దారి స్ట్రైట్ గా ఉండాలి, దానికోసమే ఈ ప్లానింగ్ అని చెప్తోంది ప్రభుత్వం. అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గ్లోబల్ సమ్మిట్ జరిగే ప్రదేశం నుండి ప్రస్తుతం ఏం జరగబోతోందో తెలుసుకుందాం. సో సుకుమార్, గ్లోబల్ సమ్మిట్ లో ప్రధానంగా ఇవాళ చర్చించే అంశాలేంటి? విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎలా ఉండబోతుందో, ఆ డాక్యుమెంట్ ఎప్పుడు ప్రవేశపెడతారో, అందులో ఉండే అంశాలేంటి?
నేత్ర, ముఖ్యంగా రెండు వేల నలభై ఏడు టార్గెట్ తోటి ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా తీసుకుని రెండు రోజులు సమ్మిట్స్ కండక్ట్ చేయబోతుందో దాంట్లో ఈ మొదటి రోజు మూడు సెషన్స్ కింద ఎంటైర్ డేని సపరేట్ చేశారు. ముఖ్యంగా మొదటి సెషన్లో అటు రెండు వేల నలభై ఏడుకి సంబంధించి పూర్తిగా గ్రీన్ ఎనర్జీ వాడకం, మరోవైపు ఎలక్ట్రికల్ వెహికల్స్ మొబిలిటీకి సంబంధించి మరో సెషన్, దీంతోపాటు మనకి సెమీ కండక్టర్స్కి సంబంధించి కూడా ఒక సెషన్, దాంతోపాటు మనకి గ్లోబల్ ఎడ్యుకేషన్ హబ్ కింద Telangana ఎలా ఎదుగుతుందనే దాని మీద కూడా ఒక సెషన్ జరుగుతుంది. మొదటి గంటలో ఈ నాలుగు సెషన్స్ని సపరేట్గా నలుగురు మినిస్టర్లు ఇన్ఛార్జీలుగా చేస్తూ ఎనర్జీకి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మనకి ముఖ్యంగా సెమీ కండక్టర్స్కి సంబంధించి సుధీర్ బాబు, అదేవిధంగా గ్రీన్ ఎనర్జీలో ఎలక్ట్రికల్ వెహికల్స్ దీనికి సంబంధించి మంత్రి పొన్నం, ముఖ్యంగా మనకి అన్నిటికన్నా ఎక్కువ గ్లోబల్ ఎడ్యుకేషన్ హబ్గా ఏదైతే ఇక్కడ Telangana లో హెల్త్ కేర్ సెక్టార్కి సంబంధించి వీటన్నిటికీ గ్రో అవుతుందో దీనికి సంబంధించి మంత్రి దామోదర్ రాజ నరసింహ అధ్యక్షతన ఈ సెషన్స్ జరగబోతున్నాయి. ఏర్పాట్లు అయితే చాలా చకచకా జరుగుతున్నాయి. మరోవైపు మనకి ఇక్కడికి రైట్ ఫ్రమ్ స్టార్టప్స్ కావచ్చు, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీల యొక్క సీఈఓలు కావచ్చు, వీళ్ళందరూ వస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే జనరల్గా ఏదైనా ఒక సెక్టార్ని టార్గెట్ చేసుకొని దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ప్రభుత్వాలు ముందుకు వెళ్తుంటాయి. కానీ Telangana ప్రభుత్వం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇంక్లూజివ్ గ్రోత్ ఏదైతే ఉందో దాన్ని తీసుకురావాలనే ప్రయత్నంతో పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు అటు విదేశాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, దేశీయంగా ఉన్నవాళ్ళు కావచ్చు, Hyderabad ని ముఖ్యంగా వాళ్ళ మెయిన్ క్యా మన క్యాంపసెస్ కింద చేసుకున్న మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇలాంటి సంస్థలు కావచ్చు, వీళ్ళందరూ ఈరోజు ఇక్కడికి అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటితో పాటు కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్నా ఆల్రెడీ చేస్తూ స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజ్గా ఏవైతే మిడ్ సెగ్మెంట్లో ఉన్నాయో వీళ్ళందరినీ కూడా ఇక్కడ భాగస్వాములుగా చేయడం కనుక గమనిస్తే ఎవరైతే పెద్ద కంపెనీలు ఉన్నారో వాళ్ళు వాళ్ళు చెప్పే దిశానిర్దేశాలు ఏవైతే ఉంటాయో వాటిని చిన్న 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 కంపెనీలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మనం గమనించాలి. మరోవైపు పూర్తిగా అటు రైట్ ఫ్రమ్ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా చాలా క్లియర్గా ప్రతి పాయింట్ని నిశితంగా ప్లానింగ్లో భాగంగా చూసుకున్నట్టుగా చూడాలి. మరోవైపు ఇక్కడ స్టాల్స్ కూడా మనం చుట్టుపక్కల స్టాల్స్ ఇవి చూస్తున్నాం. ఒకవైపు మూసీ రివర్ది కావచ్చు, గ్రీన్ మొబిలిటీది కావచ్చు, ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ కావచ్చు. అంటే మధ్యాహ్నం ధర తర్వాత జరగబోయే రెండో సెషన్లో ప్రాముఖ్యత సంతరించుకున్న ఏరోస్పేస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ పొందుపరిచిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా మనకి ఎంటైర్ ఈ రోజు ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది ఈ త్రీ అవర్స్లో పవర్ ప్యాకెడ్గా దాదాపు పదహారు సెషన్స్, అదేవిధంగా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, ఎవరైతే ప్రతినిధులు ఇక్కడికి అటెండ్ అవుతున్నారో వాళ్ళతోటి సీఎం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ర్యాపిడ్ ఫైర్ లాగా తను కూడా వాళ్ళని కలుస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా ఈరోజు రేపు జరగబోయే ఈ గ్లోబల్ సమ్మిట్కి అటెండీస్ కావచ్చు, వీళ్ళందరికీ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చాలా క్లియర్గా ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది నేత్ర.
సుకుమార్, విజన్ డాక్యుమెంట్ చూసిన తరువాత ఎవరు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చినా స్వాగతిస్తామని ఇప్పటికే మంత్రులు చెప్తున్న నేపథ్యంలో అసలు ఎంత మేర పెట్టుబడులు వస్తాయని ఆశిస్తూ ఉన్నారు? ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ లో ఉన్నాయి? పారిశ్రామికవేత్తలో జరుగుతున్న డిస్కషన్ ఏంటి?
ముఖ్యంగా మనకి రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుందో దీని ప్రకారం అటు అన్ని సెక్టార్స్కి సంబంధించి రైట్ ఫ్రమ్ IT కావచ్చు, ఎనర్జీ కావచ్చు, హెల్త్ కేర్ కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, ఇలా ప్రతి సెక్టార్లో కూడా పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడికి వస్తున్న పరిస్థితి. దాదాపు ఇప్పటికే ఎంఓయూలు కూడా ఆల్రెడీ ఆ నెంబర్స్ మీద ఒక క్లారిటీ తీసుకొచ్చినట్టుగా కూడా మనకి అధికారుల ద్వారా తెలుస్తుంది. మరి కాసేపట్లో ప్రతిదీ కూడా అంటే ప్రతి సెక్టార్లో ఎంతెంత మనకి పెట్టుబడులు వస్తున్నాయి, ఏ కంపెనీ పెట్టుబడి పెట్టబోతున్నారు, ముఖ్యంగా ఆల్రెడీ ఉన్న కంపెనీలు కొత్తగా ఏమైనా పెట్టుబడులు తీసుకొస్తున్నారా లేకపోతే కొత్త కంపెనీలు కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతున్నాయి అనే విషయాన్ని కూడా మరికొద్ది గంటల్లో మనం అన్వీల్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇంకొక వైపు ఏంటంటే తెలంగాణ అంటే ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు కనుక మనం గమనిస్తే అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఈ సిటీ రావడం, మరోవైపు ఏవైతే సీఎం ఆల్రెడీ అనౌన్స్ చేశారో అంటే రూరల్ ఎకానమీ గురించి కావచ్చు, పెరిఫెరల్ ఎకానమీ గురించి కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్ తర్వాతకి దాటి మనకి పొల్యూషన్ ఏవైతే క్రియేట్ చేస్తున్నాయో ఆ కంపెనీలన్నింటినీ తరలించే విషయంలో కావచ్చు, వీటన్నిటిలో కూడా ఒక రోడ్ మ్యాప్ని తీసుకురావడంతో కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం కింద కనిపిస్తుంది. కాబట్టి నెక్స్ట్ త్రీ ఫోర్ అవర్స్లో మనకి ఏదైతే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుందో ఈ ప్రోగ్రాంలో వచ్చిన వెంటనే ఎంఓయూస్ ప్లస్ దానికి సంబంధించిన నెంబర్స్ కూడా మనకి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది నేత్ర.
రైట్ సుకుమార్.